గచ్చిబౌలి భూముల వ్యవహారం మంత్రులతో చర్చించిన సీఎం రేవంత్ రెడ్డి. సో మీరు చూసుకున్నట్లయితే కంచ గచ్చిబౌలి పరిధిలోని భూముల వ్యవహారం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆందోళన తాజా పరిణామాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీశారు. ప్రస్తుత పరిస్థితులపై అందుబాటులో ఉన్న మంత్రులతో సీఎం చర్చించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరావు, సీతక్కలతో సీఎం సమీక్షించారు. ఈ అంశంపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొంగులేటి సాయంత్రం మీడియా అంటే మీడియాకు మీడియాతో మాట్లాడే అవకాశం కూడా ఉంది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కంచ గచ్చిబౌలిలో సర్వే నెంబర్ ఇరవై ఐదులో నాలుగు వందల ఎకరాలపై యాజమాన్య హక్కులు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానివని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికే స్పష్టం చేశారు. దీనిపై హైకోర్టు, సుప్రీంకోర్టులో వేసిన వాద్యాలపై కూడా పోరాడి కాంగ్రెస్ ప్రభుత్వం హక్కులు దక్కించుకుందని కూడా పేర్కొన్నారు. ఈ భూమిలో ఒక్క అంగుళం కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందింది లేదని పేర్కొన్నారు. ఈ భూమికి సంబంధించి సృష్టించే ఎటువంటి వివాదమైన కోర్టు ధిక్కరణ కిందకే వస్తుందన్నారు. కంచ గచ్చిబౌలి భూముల వివాదం నేపథ్యంలో హెచ్సియు వద్ద ఉద్రిక్తత కూడా నెలకొంది. ఈ భూములకు పరిరక్షించాలంటూ పెద్ద ఎత్తున విద్యార్థులు ఆందోళనకు దిగారు. హెచ్సియు మెయిన్ గేట్ వద్దకు చేరుకొని నిరసన తెలిపారు. హెచ్సియు సందర్శించేందుకు బయలుదేరిన భాజపా నేతలు సైతం పోలీసులు అడ్డుకున్నారు. హెచ్సియు సందర్శనకు అనుమతి లేదంటూ పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. ఇక హైకోర్టులో వాటా వాటా ఫౌండేషన్ పిల్లు కూడా దాఖలు చేసింది. కంచ గచ్చిబౌలి భూములపై హైకోర్టులో పిల్లు దాఖలైంది. జాతీయ ఉద్యానవనంగా ప్రకటించాలంటూ తమ వాటా ఫౌండేషన్ ప్రజా ప్రయోజన వాద్యం దాఖలు చేసింది. అత్యవసర విచారణకు స్వీకరించాలని ఫౌండేషన్ తరపు న్యాయవాది కోరారు. దీనిపై విచారణ అయితే రేపు అయితే జరగబోతుందన్నమాట. సో ఏదేవిధంగా ఈ నాలుగు వందల ఎకరాలపై అత్యవసర సమావేశం అయితే మనకి ముగిసిందనమాట సీఎం గారితో క్యాబినెట్లోని, అంటే క్యాబినెట్ కీలక మంత్రులతోటి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.